అంటే ఏకైక కంపెనీ వెస్టీజ్ కంపెనీ. మనకి రిస్క్ ఉందండి. మనం ఏది కష్టపడినా మన ఫ్యామిలీ కోసమేగా, మన పిల్లల కోసమే కదండి కూడబెట్టేది. ఆస్తులు సంపాదించినా ఏం సంపాదించినా. సో మనం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నిలబడి మనం ఇందులో చేస్తున్నాం. చేసినప్పుడు కష్టపడి చేసినప్పుడు మంచి టీం వచ్చి మంచి టీము తయారయ్యి వర్క్ చేస్తుంటే, మన డౌన్లైన్ వర్క్ చేస్తుంటే మనకి అమౌంట్ వస్తూ ఉంటుంది. అది ఎవరు అనుభవిస్తారండి? ఈరోజు మనం కష్టపడి చేస్తే మన తర్వాత వచ్చే తరం అనుభవిస్తారు. ఇదొకటి డ్రీము, ఇదొకటి మీ మైండ్లో పెట్టుకుని కష్టపడి చేయండి. అలాగే ఎందుకంటే ఈ కంపెనీలో మంచి మంచి అచీవ్మెంట్స్ ఉంటాయి, మంచి మంచి ర్యాంకులు ఉంటాయి. చాలా అద్భుతమైన కంపెనీ. ప్రతి ఒక్కళ్ళు మీటింగ్కి అటెండ్ అవ్వండి. మీటింగ్కి అటెండ్ అయినప్పుడే ప్రతిదీ కూడా విషయం అనేది తెలుసుకోగలుగుతాం. మనం యూట్యూబ్లో చూసినా లేదంటే సార్ వచ్చి మీకు బోర్డు మీద పేపర్ మీద ఎక్స్ప్లెయిన్ చేసినా మీ మైండ్కి ఎక్కదు. అంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే కొంతమందిని మనం చూసినప్పుడు వాళ్ళ ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి మీటింగ్కి అటెండ్ అవ్వండి. మీరు వస్తూ వస్తూ ప్రతి మీటింగ్కి ఒక 5గురినో ఒక 10 మందినో తేవాలని ఈ రోజు డిసైడ్ అయ్యి వెళ్ళండి. మిగతాదంతా కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా thanks sir.
సప్లిమెంట్స్కి మెడిసిన్స్ తేడా ఏంటంటే, మెడిసిన్ అనేది ఒకటి ఏదైనా వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. కానీ ఫుడ్ సప్లిమెంట్ అనేసరికి ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. ఎందుకంటే ఈ ఫుడ్ సప్లిమెంట్స్ దేనితో తయారవుతున్నాయి? మన మొక్కల నుండి, వేర్ల నుండి సేకరించి ఇందులో ఎక్స్ట్రాక్ట్స్ అంటే మెడిసిన్ వాల్యూస్ తీసుకొచ్చి మనకు అందిస్తుంది. కాబట్టి ఇవి ఎన్ని వేసుకున్నా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకపోగా మన బాడీలో ఏదైనా చిన్న చిన్న ఆర్గన్స్ డ్యామేజ్ అయినా వాటిని రికవరీ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక నాలుగోది అగ్రికల్చర్. ఈ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ వచ్చేసరికి మన ఏపీలో టాప్ 1 ప్లేస్లో ఉందండి మన కంపెనీ. అందులోకి ప్రపంచ దేశాల్లో అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ తయారు చేసే విధానంలో అన్నిటికన్నా ఎన్నో కొన్ని కొన్ని వందల కంపెనీలు ఉన్నాయి. కానీ ఎక్కువ ప్రొడక్ట్స్ సప్లై చేసి ఎక్కువ ప్రొడక్ట్స్ పర్సెంట్ పర్చేజ్ చేసే ఏకైక కంపెనీ వెస్టేజ్ కంపెనీ. అయితే ఈ కంపెనీలో ప్రతి ఒక్కరు ఈ 4 డివిజన్లో ఏ ప్రోడక్ట్ తీసుకున్నా ఇందులో ఇన్కమ్ సంపాదించవచ్చు. ఇప్పుడు ఏ కంపెనీ ఏ పర్సన్ అయినా ఇన్కమ్ సంపాదించాలంటే ఎలా? మన కంపెనీ వదిలేద్దాం నార్మల్గా చెప్పండి. ఫస్ట్ ఉద్యోగం చేయాలి అంటే ఫస్ట్ స్టార్టింగే మన కంపెనీ ఇస్తుంది మెంబర్షిప్ తీసుకోగానే. రెండవది ప్రతి నెల రీపర్చేజ్ ఆఫర్, అంటే 2వ తారీఖు నుంచి 18వ తారీఖు లోపు తీసుకుంటే ఈ అదనంగా ఇంకొక 10% ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తుంది. అంటే మీరు ఒక 1000 రూపాయలు పెట్టి మినిమం కొంటే కనుక 70 రూపాయల నుంచి 100 రూపాయలు వాల్యూ చేసే ఒక వస్తువు ఫ్రీగా వస్తుంది. అది సోప్స్ కావచ్చు, పేస్ట్ కావచ్చు, టీ పొడి కావచ్చు, ఏదైనా కానీ మనం కొనే ప్రోడక్ట్ని బట్టి. అలాగే ఇవి పీవీలు జనరేట్ అవుతున్నాయి కదా మనకి, ఈ పీవీల మీద 5 to 16% commission ఇస్తుంది ఈ పీవీల మీద. అంటే 100 రూపాయలకి 3 పీవీలు వస్తున్నాయి. ఈ పీవీలు ఎంతైతే పెరిగితే ఆ పీవీల మీద 5 to 16% మనకి ఇన్కమ్ ఇస్తుంది. అయితే ఇప్పుడు చూద్దాం, ఈ పీవీల మీద ఇన్కమ్ ఇస్తున్నప్పుడు ఎలా కంపెనీ ఏమంటుంది? First you use the product, share the product. Product use చేయండి, మీకు 100% నచ్చితేనే ఎదుటి వరకు షేర్ చేయండి, లేదా స్టాప్ చేసేయండి. నష్టం ఏముందండి ఇక్కడ? ఒక 1000 రూపాయల ప్రోడక్ట్ మనం తీసుకున్న తీసుకుపోయినా ప్రతి పర్సన్ ఏదో ఒక బ్రాంచ్లోనో, ఏదో ఒక సూపర్ మార్కెట్లోనో, డిమార్ట్లోనో, రిలయన్స్లోనో కొంటాడే కొంటారు. అక్కడ కొనడం వల్ల ఉపయోగం ఏంటి? ఎవరికో తింటున్నారు. ఇక్కడ కొనడం వల్ల మనకి లాభం వస్తుంది. పైగా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కాబట్టి హెల్త్ని బాగు చేసుకుంటున్నాం. అందుకని ఆ ప్రొడక్ట్స్ అయితే ఇందులో యూజ్ చేయండి. యూజ్ చేసి ఈ ప్రొడక్ట్స్ ద్వారా ఇన్కమ్ కూడా సంపాదించుకోండి. అలా ఇప్పుడు మీరున్నారు, use the product, share the product అంటుంది కదా. మీరు వాడి మీకు నచ్చితే ఈ ప్రోడక్ట్ని ఆరుగురు షేర్ చేయమంటుంది, అమ్మమంటలేదు, బిజినెస్ చేయమంటలేదు. మీరు మీ పాయింట్లో 8% కంప్లీట్ అయింది. మీరే భవానీ, మీరు మీ పేరు? నెక్స్ట్ మీ డౌన్లో చాలా మంది ఉన్నారు. సరే, ఇది ఎలాగో చెప్తాను చూడండి. 300 PV అంటే మనకి 120 రూపాయలకి 100, సారీ, 120 రూపాయల ప్రోడక్ట్ 100 రూపాయలకి వస్తుంది, 3 పీవీలు వస్తున్నాయి. ఏమండి, ఇప్పుడు ఇందాక మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే మినిమం 100 PV అనేది సిఎన్సి ఆఫర్. సిఎన్సి అంటే కాన్సిస్టెన్సీ ఆఫర్, సిఎన్సి ఆఫర్. ఈ కాన్సిస్టెన్సీ ఆఫర్లో మీకు ఒక బెనిఫిట్ ఉంది, ఏంటి తెలుసానే? 100 PV తీసుకుంటే మినిమం ఎంత అవుతుంది? 3200 నుంచి మనం ఇది స్మాల్ గిఫ్ట్ కంపెనీ చాలా.